JANABHERI NEWS స్వాగతం. భారీగా డబ్బును సీజ్ చేసిన బాపట్ల జిల్లా పోలీసులు రెండు కోట్ల రెండు లక్షల యాభై వేలు వివరాలు వెల్లడించిన బాపట్ల డిఎస్పీ వెంకటేశ్వర్లు. మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలో వాహన తనిఖీలలో సీజ్ చేయబడిన రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల నగదు గురించి జనవరి పంతొమ్మిదిన శుక్రవారం సాయంత్రం మార్టూరు పోలీస్ స్టేషన్లో బాపట్ల డిఎస్పీ వెంకటేశ్వర్లు వివరాలు వెల్లడించారు. ఈ సమావేశంలో సంతమాగులూరు సిఐ నరసింహారావు, యద్దనపూడి ఎస్ఐ నాగశ్రీను పాల్గొన్నారు. డిఎస్పీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు సరిహద్దు ప్రాంతాలతో పాటు జిల్లా అంతటా పోలీసు అధికారులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారని, అక్రమంగా నగదు, లిక్కర్లు అక్రమ రవాణా చేయకుండా పటిష్ట నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తనిఖీలో భాగంగా మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై బొల్లాపల్లి టోల్ ప్లాజా దగ్గర యద్దనపూడి ఎస్ఐ నాగశ్రీను, పోలీస్ సిబ్బంది జనవరి పంతొమ్మిదిన శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వాహన తనిఖీలు నిర్వహించారని, ఒంగోలు వైపు నుండి గుంటూరు వైపు వెళ్తున్న స్విఫ్ట్ డిజైర్ కారును తనిఖీ చేయగా అందులో మూడు బ్యాగుల్లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు ఉన్నట్లు గుర్తించారని, కారులో ప్రయాణిస్తున్న విజయవాడకు చెందిన బీరం శ్రీనివాసరెడ్డిని విచారింపగా అతడు సీడ్స్ కంపెనీలో గుమస్తాగా పనిచేస్తున్నట్లు, ప్రొద్దుటూరుకు చెందిన కొందరు బయ్యర్స్ మొక్కజొన్న విత్తనాలను కొనుగోలు చేసినారని, దానికి సంబంధించిన డబ్బును వారి వద్ద నుండి తీసుకుని ప్రొద్దుటూరు నుండి విజయవాడకు వస్తున్నట్లు తెలిపినాడని, కేసు విచారణ కొనసాగుతుందని, ప్రస్తుతం నగదు IT అధికారులకు అప్పగించడం జరుగుతుందని తెలిపారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది అన్నారు.
థర్టీకి ప్రాంతంలో కొల్లపల్లి చెక్ పోస్ట్ దగ్గర, టోల్గేట్ దగ్గర యద్దనపూడి ఎస్ఐ గారు సిబ్బంది తనిఖీ చేయగా అక్కడి నుంచి మన ఒంగోలు సైడ్ నుంచి ఒక వాహనం వచ్చింది, డిజైర్ వాహనం. దాని వాహనం తనిఖీ చేయగా దాంట్లో క్యాష్ దొరికింది. సో దాంట్లో వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి విజయవాడ చెందిన శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా డ్రైవర్ వచ్చేసి శ్రీనివాస్ అని చెప్పి స్విఫ్ట్ డిజైర్లో ఈ క్యాష్ రావడం పెట్టుకోవడం జరిగింది. ఈ క్యాష్ ఎక్కడ తెచ్చారని చెప్పి విచారించగా వాళ్ళు పొద్దున నుంచి తెచ్చి తెచ్చామని చెప్తున్నారు. సో వీడు వచ్చేసి సీడ్స్ బిజినెస్ అని చెప్తున్నారు, అక్కడ మిల్లర్స్ దగ్గర తీసుకొస్తామని చెప్తున్నారు. అయితే సరైన ఆధారం చూపినందున మేము క్యాష్ సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ పంపిస్తున్నాము. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తర్వాత విచారణ చేసుకుంటారు. ప్రస్తుతం ఈ క్యాష్ వచ్చేసి మేము వచ్చేసి బాపట్ల వచ్చి మా ట్రెజరీ పంపిస్తున్నాము. ఆ తర్వాత అదేవిధంగా తదుపరి చర్య నిమిత్తము ఈ యొక్క మా గుంటూరు పంపిస్తున్నాము IT శాఖ వాళ్ళకి. వాళ్ళు వచ్చి విచారించుకుంటారు.